అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. డిసెంబర్ రెండో తేదీ ద్వాదశితో కూడినటువంటి త్రయోదశి ఆ రోజు, అంటే మంగళవారం కూడా వచ్చింది. ఇలా ద్వాదశితో కూడి ఉన్నటువంటి త్రయోదశి నాడు హనుమద్ వ్రతం అంటారు. కొంతమంది అయితే సూర్యోదయానికి త్రయోదశి ఉన్న రోజు హనుమద్ వ్రతంగా కూడా జరుపుకునే ఆచారం అయితే ఉంది. అయితే హనుమద్ వ్రతం అని ఎందుకన్నాము అంటే, ఈరోజు సాక్షాత్తు ఆంజనేయ స్వామి మొట్టమొదటిసారిగా సీతమ్మ వారిని సింసుపావృక్షం కింద చూసినటువంటి రోజు అన్నమాట. అటువంటి మహత్తరమైనటువంటి రోజు. ఆంజనేయ స్వామి యొక్క రక్షణ మనకి కలగాలన్నా, శత్రుభయం పోవాలన్నా, శత్రువుల మీద జయం కలగాలి అన్నా ఆంజనేయ స్వామిని మనం పారిజాత చెట్టు మొదట్లో కానీ, అలాగే అరటి తోటల్లో కానీ పూజిస్తే సత్వరమే మనకి శత్రు జయం కలుగుతుంది, శత్రువుల మీద విజయం సాధిస్తాం, మనకి రక్షణగా ఆంజనేయ స్వామి ఉంటారు. మరి ఆలయానికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం, సింధూరము, ఐదు తమలపాకులు, ఐదు అరటిపళ్ళు ఇలాంటివి ఏమి సమర్పించినా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసినా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. మంగళవారం నుంచి మొదలుకొని ప్రతిరోజు కూడా మనం ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి మంత్రాన్ని జపించినా కూడా అఖండమైనటువంటి ఫలితం. ఎందుకంటే ఆంజనేయ స్వామికి పూజ చేస్తే ఈ రోజు మొదలుకొని హోం హం హనుమతే నమః, ఆంజనేయ గర్భ సంభూత కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా, ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు, ఎందుకంటే అభిషేకాలు కుదరకపోవచ్చు, ఆలయానికి వెళ్ళలేకపోవచ్చు, అటువంటప్పుడు ఇంట్లోనే అర్చన చేసుకుని ఇంట్లోనే సింధూరంతో పూజ చేసుకుని ఈ మంత్రాన్ని యథాశక్తి జపించేసుకుని, అంటే నూట ఎనిమిది సార్లకి తక్కువ కాకుండా ఒక్కరోజు చేసి ఆ తర్వాత నుంచి ప్రతిరోజు మూడు సార్లు చదువుకుని అలా చేసినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క సంపూర్ణ రక్షణ మనకి ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ఓం రామదూతాయ నమః అన్న మంత్రాన్ని కూడా, ఇది కూడా ఆంజనేయ స్వామి యొక్క రక్షణని మనకి కలిగేలా చేస్తుంది. శత్రువులు ఎవరు కూడా మన దరిదాపుల్లో కూడా రారు. ఎటొచ్చి ఆంజనేయ స్వామికి చేస్తున్నప్పుడు రామచంద్రమూర్తికి కూడా చేయడం మర్చిపోకూడదు. జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, ఇలా ఏదో ఒక మంత్రాన్ని పదకొండు సార్లు చేస్తే హనుమ సంతోషిస్తారు. ఈ హనుమద్ వ్రతం నాడు ఉపవాసం ఉన్నా, అలాగే ఎర్రటి బట్టని ఒక సద్బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన అఖండమైనటువంటి ఫలితం. అందుకని ఎర్రటి బట్టని దానం ఇవ్వండి. ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి పాలతో అభిషేకం చేయించుకోండి. సింధూరం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. లోకా సమస్త సుఖినో భవంతు.